హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో మేము అక్షయ తృతీయ రోజు దేవుడికి కుంకుమార్చన చేసుకున్నాం అనమాట. ఇదిగో చూడండి, ఇదంతా అలంకరించి పెట్టుకున్నామంటే ఇప్పుడు కుంకుమార్చన చేద్దాము. ఇది చూడండి, అక్షయ తృతీయ రోజు మా అమ్మ మా తమ్ముని కూతురి కోసం కొన్నదనమాట. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత పడింది అనేది తర్వాత మాట్లాడుకుందాం. చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు మేము పూజ చేస్తాము. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహిత దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంత, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, జ్ఞాన సంపన్నాయ నమః, ఓం శ్రీ భువనేశ్వర్యై నమః.
భువనేశ్వరాయ నమః. ఓం లక్ష్మీనే నమః. పరమం పవిత్రం లలితా సహస్రం పరమం విచిత్రం దేవీ కటాక్షం పరమాతమిక్షాక్షమోక్షప్రదాయిని శ్రీమాత మంత్రం శ్రీమాత మంత్రం మనసా స్మరామి మనసా స్మరామి. శ్రీనివాసాయ కాంతాయ నిత్యాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే నారాయణి నమోస్తుతే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండి. ఇలాగే మీ అందరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.